హాయ్ పిల్లలు, ఈరోజు చ గుణింత పదాలు చదువుదాం. అది ఏ విధంగా చదవాలో మీకు తెలుసు. ఆల్రెడీ కా గుణింత పదాలు, గా గుణింత పదాలు అయిపోయింది. ఇప్పుడు చా గుణింత పదాలు కూడా చదివిస్తున్నా. ఎందుకు చదువుతున్నా అంటే ఇది చాలా మంది పిల్లలకు చదవడం రావట్లేదు. ఇక్కడ తలకట్టు దీర్ఘాల పైన రాసుకొని చదివితే చాలా ఈజీగా చదవచ్చు ప్రతి పదం. కాబట్టి నేను అన్ని గుణింత పదాలను చదివిస్తున్నాను. ఆ విధంగా చదివితే మీరు మంచి రిజల్ట్ వస్తుంది. చూడండి, చ ర క చరక. నెక్స్ట్ ఇక్కడ ఉంది చ చా ప చాప. నెక్స్ట్ చ చా చి చి ల క చిలక. నెక్స్ట్ చ చా చి చీమ చీమ. నెక్స్ట్ చ చా చి చీ చు ర క చురక. నెక్స్ట్ చ చా చి చీ చు చూ ప పా పి పి పు చూపు. నెక్స్ట్ చ్రు చ్రు చ్రు. నెక్స్ట్ చ చా చి చీ చు చూ చ్రు చ్రు. చే చే ర రా రి రి రు చే రు. క కా కి కీ కు చే రు కు చెరుకు. నెక్స్ట్ చ చా చి చీ చు చూ చ్రు చ్రు. చే చే ప చేప. నెక్స్ట్ చ చా చి చీ చు చూ చ్రు చ్రు. చే చే చై చై న నా ని నీ ను చై ను. ఈ విధంగా చదవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఉంది చో చ చా చి చీ చు చూ చ్రు చ్రు. చే చే చై చో చో రా వా చోరవా. నెక్స్ట్ చ చా చి చీ చు చూ చ్రు చ్రు. చే చే చై చో చో ట ట టి టి టు చోటు. నెక్స్ట్ ఇక్కడ ఉంది చ చా చి చీ చు చూ చ్రు చ్రు. చే చే చై చో చో చౌ చౌ క చౌక. చా పక్కన సున్నా పెడితే చం, పా డా పక్కన సున్నా పెడితే డం, చంపడం. ఈ విధంగా చదివేటప్పుడు ఖచ్చితంగా హెచ్చు తగ్గులను ఉంచుతూ చదవాలి. చ చా కంపల్సరీ ఈ విధంగా చదివించాలి పిల్లలకైతే చాలా చక్కగా నేర్చుకుంటారు అందరు. చి చీ చు చూ ఈ విధంగానే.